హాయ్ అండి. వేసవికాలం వచ్చిందంటే ఏదో ఒక వడియాలు ఇంట్లో ప్రిపేర్ చేస్తూనే ఉంటారు కదా. అందులోకి గోధుమ రవ్వ వడియాలు ఒకటండి. ఈ రవ్వ వడియాలు చేయడం కోసం గోధుమ రవ్వ ఒక గ్లాసు తీసుకోవాలి. ఒక గ్లాసు గోధుమ రవ్వ తీసుకొని మెత్తని పౌడర్లో మిక్సీ పట్టుకోవాలి. అలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక గిన్నెలో వేసి అదే గ్లాస్తో ఒక గ్లాసు వాటర్ వేసి ఉండలేం లేకుండా స్పూన్తో కలిపి పక్కన ఉంచుకోవాలి. ఇలా కలిపి పక్కన ఉంచుకోవడం వల్ల కాస్త రవ్వ మనకు నానుతుందండి. అలా నానితే సరిపోదు. ఇప్పుడు మనం స్టవ్ పైన ఒక వెడల్పాటి పెద్ద గిన్నె ఒకటి ఉంచాలి. ఈ గిన్నెలో ఒక గ్లాసు రవ్వకు ఒక ఏడెనిమిది గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెలో ఒక గ్లాసు వాటర్ వేసుకున్నాం కాబట్టి ఈ మరిగించే గిన్నెలో మాత్రం ఒక ఏడెనిమిది గ్లాసుల వాటర్ తీసుకొని బాగా మరగనివ్వాలి. ఒకవేళ మనం ఈ గిన్నె చిన్నది ఉంచితే మాత్రం ఈ మనం రవ్వ వేసిన వెంబడే ఇదంతా పొంగి స్టవ్ అంతటా అవుతుంది. అలా పొంగకుండా కాస్త పెద్ద గిన్నెనే తీసుకొని స్టవ్ పైన ఉంచి ఇలా ఒక ఏడెనిమిది గ్లాసుల వాటర్ వేసి ఈ వాటర్ బాగా మరిగేటప్పుడు మాత్రమే నానిపి పక్కన ఉంచుకున్న ఈ రవ్వ సన్నని దారాలా వేస్తూ ఒక స్పూన్తో కలుపుకోవాలి. డైరెక్ట్ మనం ఒకేసారి పోసేస్తే ఉండలు కడుతుంది, చాలా టైం పడుతుంది ఈ ఉండలు విడదీయటానికి. అలా కాకుండా ఇలా మనం స్పూన్తో కలుపుతూ చిన్న దారాల మాదిరిగా వేస్తే రవ్వ నీటిలో బాగా కలిసిపోయి తొందరగా మరుగుతుందండి, ఉండలేం లేకుండా. ఒకవేళ మనం ఈ మరిగేటప్పుడు కలపడం ఆపామంటే అడుగంటి మాడిపోతుంది, పైన వాటర్ వాటర్ ఉంటుంది కదా. అలా కాకుండా ఏమాత్రం ఆపకుండా ఒక పది పదిహేను నిమిషాల వరకు కలుపుతూనే ఉండాలి. అలా కలిపిన తర్వాత చివర్లో మనం కట్ చేసి పక్కన ఉంచుకున్న కొత్తిమీర, కరివేపాకు, కాస్త సాల్ట్, కాస్త జీలకర్ర, చిల్లీ ఫ్లేక్స్, ఈ స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత మరొక రెండు నిమిషాల పాటు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుందండి. మనం ఈ వడియాలు వేసేటందుకు పిండి రెడీ అవుతుంది. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత మనం ఇదంతా ఆరవలసిన అవసరం ఏం లేదండి. కొద్ది కొద్దిగా ఒక చిన్న గిన్నెలోకి తీసుకొని మనం వడియాల మాదిరిగా వేసుకోవచ్చు. ఈ వడియాల మాదిరిగా వేసుకోవడానికి ఫస్ట్ మనం ఒక వైట్ కలర్ కాటన్ క్లాత్ ఒకటి తీసుకొని వాటర్లో పిండి కాస్త ఆరిన తర్వాత ఒక మంచం పైన వేసుకోవాలి. ముడతలేమి లేకుండా ఈ బట్ట చాలా నీట్గా మంచం పైన పరిచిన తర్వాత మాత్రమే, మరీ పెద్దది కాకుండా మరీ చిన్నది కాకుండా మీడియం సైజులో ఉన్న ఇలాంటి ఒక గరిటె తీసుకొని వడియాల మాదిరిగా వేసుకోవచ్చు. ఇలా ఒకటి తర్వాత ఒకటి అన్నీ వేసుకోవాలండి. ఒక పది పదిహేను నిమిషాల్లో మనం ఈ వడియాలు వేయడం అయిపోతుంది. ఒకవేళ మనం ఇద్దరం కనుక ఉంటే ఇంకాస్త తొందరగానే ఈ వర్క్ అయిపోతుంది. కాకపోతే ఒక్కరం ఉంటే కాస్త టైం పడుతుంది, అయినా పర్లేదు, తొందరనే అయిపోతుంది.
ఇలా ఒకటి తర్వాత ఒకటి అన్ని వడియాలు వేసుకున్న తర్వాత ఇది పొద్దంతా మనం ఆరనివ్వాలి. ఒకవేళ మనం ప్రొద్దున ఎర్లీగా వేసుకుంటే మాత్రం ఒక రోజులోనే ఇవన్నీ ఆరిపోతాయి. ఒకవేళ మనం ఆఫ్టర్నూన్ కనుక వేసుకుంటే కాస్త టైం పడుతుందండి ఆరేటందుకు.
ఈ ఆఫ్టర్నూన్ మొత్తం ఆరిన తర్వాత మరుసటి రోజు కూడా ఆరనివ్వాలి. ఆరిన వెంబడే చూస్తే చూడండి, బట్టలు కలుసుకుపోయినట్టుగానే ఉంటాయి ఈ వడియాలు. అయినా ఏం టెన్షన్ పడవలసిన అవసరం ఏం లేదండి, ఈజీగా తీసుకోవచ్చు. ఇలా అన్నీ ఆరిన తర్వాత ఇలా తీర్మారు చేసి వాటర్ జల్లుకొని తీసుకోవాలండి. ఒకవేళ మనం తీసే
తీయడానికి ఇద్దరం కనుక ఉంటే మొత్తం అంతా ఒకేసారి వాటర్ జల్లేసి ఫటాఫట్ తీసేసుకోవచ్చు. కాకపోతే ఒక్కలం ఉంటే కనుక ఒక పక్క వాటర్ జల్లి కాస్త నాన్న తర్వాత తీసుకొని మరొక పక్క తర్వాత తీసుకుంటే సరిపోతుందండి. ఇవి బాగా నానిపోయినా కూడా తీయడం చాలా ఇబ్బంది అవుతుంది. అదే బట్టలో కలుసుకుపోయి అప్పడం విచ్చిపోయినట్టు అవుతుంది. అలా కాకుండా ఓన్లీ క్లాత్ మాత్రమే నాని ఇవి స్టిప్గా ఉంటే మాత్రం తీసుకోవచ్చు ఈజీగా. ఇవి తీయడం కోసం అలాగే మనం అప్పడం బట్టి ఇగ్గితే రావండి. ఇలా కాటన్ క్లాత్ని నాలుగు వైపులా గట్టిగా లాగాలండి. లాగితే ఈ అప్పడం పైకి వస్తుంది కదా, అప్పుడు మనకు పర్ఫెక్ట్గా ఊడొస్తుంది. ఏమాత్రం క్లాత్కి మా అతుక్కోదు, అంత బాగా వస్తుంది. ఎంతో పల్చగా చాలా చాలా ఈజీగా ఇవన్నీ తీసేసుకోవచ్చండి. చూడండి, చూస్తే మనకు క్లాత్లో కలుసుకుపోయినట్టే ఉంటాయి. బట్ట బట్టి ఇలా ఇగ్గంగానే అలా ఊడొస్తున్నాయి కదా, అంత బాగా వస్తాయి. ఇలా మొత్తం అన్ని తీసుకొని గిన్నెలో వేసుకున్న తర్వాత మరొక రోజు ఎండలో ఆరనివ్వాలి. ఇలా ఆరిన తర్వాత తీసి డబ్బాలో వేసి ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకొని అప్పటికప్పుడు ఆయిల్లో ఫ్రై చేసుకొని ఇంట్లో అన్నం, పప్పుచారు, సాంబార్లు, పప్పులు ఏదైనా సరే పక్కకు ఇలా ఫ్రై చేసుకొని తిన్నామంటే టేస్ట్ మాత్రం అద్దిరిపోతుందండి. అంత బాగా కుదురుతాయి ఈ వడియాలు. చూడండి ఎంత పలసగా ఎంత రౌండ్గా వచ్చాయో. చేయితో పడితే కిందున్న వేళ్ళతో సహా అట్లే కనబడుతున్నాయి, అంత పలచగా వచ్చాయి. ఇవి చేయడం చాలా ఈజీ. ఎప్పుడైనా మనకు ఇంట్లో టైం ఉన్నప్పుడు ఇంట్లో గోధుమ రవ్వ ఉంటే సరిపోతుందండి. ఒక గంట రెండు గంటలు టైం తీసుకొని ఇలా ఇంట్లో వడియాలు ప్రిపేర్ చేసుకొని ఇంట్లో ఉంచుకుంటే మాత్రం అన్నంలో, పప్పుచారులోకైనా, సాంబార్లోకైనా, ఏ వంట చేసినప్పుడైనా ఇలా ఒకసారి ఆయిల్లో ఒక రెండు నిమిషాల్లో ఎన్నైనా ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్ట్కరమైన వడియాలు రెడీ అండి. చాలా బాగుంటాయి. టైం చూసుకొని మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎంత గుల్లాగా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చాయో. ఇలా పట్టుకుంటే అలా పిండైపోయేలా ఉన్నాయండి. అంత బాగా కుదిరాయి ఈ వడియాలు. ఏమాత్రం గట్టిగా లేకుండా చాలా పావడాల మాదిరిగా బాగా వచ్చాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching. Bye bye.